అందరికీ నమస్కారం. ఈ రోజు మనం WhatsApp లో చాలా కామన్గా ఎదురయ్యే ఒక పెద్ద మోసం గురించి మాట్లాడుకుందాం. చూడటానికి చాలా చిన్నదిగా అనిపించినా ఇది మనల్ని ఆర్థికంగా, మానసికంగా దెబ్బతీయగలదు. సో ఈ ఫిషింగ్ స్కామ్ల నుండి మనల్ని మనం ఎలా కాపాడుకోవాలో ఆ సంగతేంటో ఇప్పుడు చూద్దాం. ఒక్కసారి ఊహించుకోండి, మన WhatsApp కి ట్రింక్ అని ఒక మెసేజ్ వస్తుంది. ఓపెన్ చేసి చూస్తే కంగ్రాట్స్, మీరు సరికొత్త iPhone గెలుచుకున్నారు అని ఉంటుంది. కింద ఒక లింక్. అసలు నమ్మొచ్చంటారా? కానీ మనసు మాత్రం క్లిక్ చెయ్యమంటుంది కదా. సరిగ్గా ఇదే మన బలహీనత. మనలో చాలామందికి రోజూ వస్తూనే ఉంటాయి కదా ఇలాంటి మెసేజ్లు. కొన్నిసార్లు మన స్నేహితులే ఏమో ఇది నిజమేనేమో ఒకసారి ట్రై చేయి అని ఫార్వర్డ్ చేస్తారు. మరి కొన్నిసార్లు ఏవో తెలియని నెంబర్ల నుండి వస్తాయి. చూడటానికి మాత్రం అచ్చం నిజమైన ఆఫర్లాగే చాలా ప్రొఫెషనల్గా కనిపిస్తాయి. అయితే ఆ ఒక్క క్లిక్ వెనకాలే అసలు కథంతా దాగుంది. ఆ ఫ్రీ గిఫ్ట్ అనేది కేవలం ఒక ఎర మాత్రమే. మరి ఆ ఎర వెనుక దాగి ఉన్న అసలు ఉచ్చు ఎలా పనిచేస్తుంది, దాని నిర్మాణమేంటి? ఇప్పుడు వివరంగా చూద్దాం. ముందుగా ఈ ఫిషింగ్ అంటే ఏంటో సింపుల్గా తెలుసుకుందాం. చేపలకి గాలం వేస్తారు కదా, అలాగన్మాట. మనకు ఆశ అనే ఎరవేసి మన పర్సనల్ డీటెయిల్స్ అంటే పాస్వర్డ్లు, బ్యాంకు వివరాలు లాంటిది దొంగిలించడానికి వాడే టెక్నికే ఈ ఫిషింగ్. అదొక డిజిటల్ గాలం అంతే. సరే, మరి ఈ మోసగాళ్ళు ఎలాంటి రూపాల్లో మన ముందుకొస్తారో ఓ లుక్కేద్దామా? ఇవి కొన్ని చాలా పాపులర్ అయిన, తరచుగా మనకు కనిపించే స్కామ్లు.
ఉదాహరణకి మనం అమెజాన్లో ఏదో ఒకటి ఆర్డర్ చేశామనుకుందాం. సరిగ్గా అదే టైంలో మీ పార్సల్తో ఒక చిన్న ప్రాబ్లం ఉంది అనో, లేదంటే వావ్ మీరే మా లక్కీ కస్టమర్, మీకు స్పెషల్ డిస్కౌంట్ వచ్చింది అనో ఒక మెసేజ్ వస్తుంది. అమెజాన్ లాంటి నమ్మకమైన పేరు వాడటం వల్ల మనం పెద్దగా ఆలోచించకుండా క్లిక్ చేసే ప్రమాదం చాలా ఎక్కువ.
ఇక ఇది అందరికీ తెలిసిన కథే. రంగురంగుల గ్రాఫిక్స్తో ఒక వీల్ తిరుగుతూ ఉంటుంది. అది ఆగగానే కంగ్రాట్స్, మీరు iPhone గెలుచుకున్నారు అని మెరుస్తూ కనిపిస్తుంది. కానీ ఆ గిఫ్ట్ మనకు రావాలంటే ఫస్ట్ మన పేరు, అడ్రస్ ఇవ్వాలి. లేదంటే ఈ మెసేజ్ని ఓ 10 WhatsApp గ్రూపుల్లో పెట్టాలి. చూసారా, వాళ్ళకి కావలసిన మన డేటా దొరుకుతుంది. పైగా మన చేతే వాళ్ళ స్కామ్ను ఇంకా చాలామందికి ప్రచారం చేస్తారు. ప్రభుత్వం స్టూడెంట్స్కి ఫ్రీగా ల్యాప్టాప్లు ఇస్తోందనో లేదా మహిళలకు ఉచితంగా స్మార్ట్ఫోన్లు పంపిణీ చేస్తోందనో లింకులు తెగ తిరుగుతుంటాయి. ప్రభుత్వం పేరు వినగానే చాలామందికి అది నిజమేనేమో అనిపిస్తుంది. కానీ అవన్నీ మన సమాచారం దొంగిలించడానికి పన్నిన ప్లాన్స్ మాత్రమే. మీరు 5 లక్షల లాటరీ గెలుచుకున్నారు, దాన్ని క్లెయిమ్ చేసుకోవాలంటే కేవలం 2,000 రూపాయలు ప్రాసెసింగ్ ఫీజు కట్టండి అని అడుగుతారు. అబ్బో, 5 లక్షల లాటరీనా అని ఆశపడి ఆ చిన్న మొత్తం కట్టేశామో ఇక అంతే సంగతులు. మన డబ్బు పోవడమే కాదు, మన బ్యాంక్ డీటెయిల్స్ కూడా వాళ్ళ చేతికి వెళ్ళిపోతాయి. కొన్నిసార్లు ఓటీపీ అడిగి మొత్తం అకౌంట్నే ఖాళీ చేసేస్తారు.
ఓకే, ఇప్పటిదాకా రకరకాల మోసాలు చూశాం. ఇప్పుడు అస్సలు విషయానికొద్దాం. ఈ స్కామ్ల వెనుకున్న ప్లాన్ ఏంటి? స్టెప్ బై స్టెప్ వాళ్ళు మనల్ని ఎలా ట్రాప్లోకి లాగుతారో చూద్దాం.
చూడండి, వాళ్ల పద్ధతి చాలా సింపుల్, కానీ చాలా పవర్ఫుల్. ఫస్ట్ iPhone, డబ్బు ఇలా ఏదో ఒక ఆశ చూపిస్తూ ఒక మెసేజ్తో ఎరవేస్తారు. మనం ఆ లింక్ క్లిక్ చేశామో లేదో అచ్చం ఒరిజినల్ వెబ్సైట్ లాగే ఉండే ఒక ఫేక్ సైట్ ఓపెన్ అవుతుంది. అక్కడ మనల్ని నమ్మించటానికి కౌంట్డౌన్ టైమర్లు, ఫేక్ కామెంట్లు కూడా పెడతారు. ఆ తర్వాత మన ఫోన్ నంబర్, ఓటీపీ లేదా యూపీఐ పిన్ లాంటివి ఎంటర్ చేయమంటారు. మనం ఆ డీటెయిల్స్ ఇచ్చామంటే చాలు, మన బ్యాంక్ అకౌంట్ ఖాళీ అవ్వచ్చు.
సరే, ఇన్ని సమస్యలున్నాయి కదా, మరి సొల్యూషన్ ఏంటి? ఈ డిజిటల్ దొంగల నుంచి మనల్ని మనం ఎలా కాపాడుకోవాలి? మన డిజిటల్ కవచమేంటో ఇప్పుడు చూసేద్దాం.
ఈ మోసగాళ్లు కొన్ని క్లూస్ వదిలేస్తారు. వాటిని మనం పసిగట్టాలి. ఆఫర్ ఇంకో గంటలోనే అయిపోతోంది లాంటి కంగారు పెట్టే మాటలు వాడతారు. వాళ్లు పంపే మెసేజ్లో స్పెల్లింగ్ తప్పులుంటాయి. వెబ్సైట్ అడ్రస్ చూస్తే చాలా వింతగా, ఒరిజినల్కి సంబంధం లేకుండా ఉంటుంది. అన్నింటికన్నా ముఖ్యమైన విషయమేంటంటే, ఏ నిజమైన కంపెనీ కూడా గిఫ్ట్ ఇస్తామని చెప్పి ఓటీపీలు, పిన్లు అస్సలు అడగదు. ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి.
మరి సేఫ్గా ఉండాలంటే ఏం చేయాలి? చాలా సింపుల్. నంబర్ 1, తెలియని, అనుమానంగా ఉన్న లింక్లను అస్సలు క్లిక్ చేయొద్దు. నంబర్ 2, ఏదైనా ఆఫర్ నిజమేనా అని డౌట్ వస్తే నేరుగా ఆ కంపెనీ అఫీషియల్ యాప్ లేదా వెబ్సైట్కి వెళ్లి చెక్ చేసుకోండి. నంబర్ 3, ఓటీపీ అనేది మన డిజిటల్ లాకర్కి తాళం లాంటిది. దాన్ని ఎవరికీ ఎప్పటికీ ఇవ్వద్దు. నంబర్ 4, WhatsApp లో 2 స్టెప్ వెరిఫికేషన్ తప్పకుండా ఆన్ చేసుకోండి. చివరిగా, ఇలాంటి మెసేజ్ రాగానే దాన్ని వెంటనే రిపోర్ట్ చేసి ఆ నంబర్ను బ్లాక్ చేయండి.
ఈ టెక్నిక్స్ అన్నీ ఒక ఎత్తు అయితే, వీటన్నింటికన్నా పవర్ఫుల్ ఆయుధం ఒకటి మన దగ్గరే ఉంది. క్లిక్ చేసే ముందు మనం వాడాల్సిన ఆయుధం అది.
ఆ ఆయుధం మరేదో కాదు, ఒక్క క్షణం ఆగడం. అవును, జస్ట్ ఆగి ఆలోచించడం. ఆశ, ఆతృత, కంగారు ఈ మూడు బలహీనతల మీదే స్కామర్లు ఆధారపడతారు. మనం ఆ మెసేజ్ చూడగానే ఒక 2 సెకండ్లాగి అసలిది నిజమేనా అని మనల్ని మనం ప్రశ్నించుకుంటే చాలు. ఆ ఒక్క క్షణం ఆలోచన మనల్ని చాలా పెద్ద ప్రమాదం నుండి కాపాడుతుంది.
మరి ఈ మొత్తం విషయం తెలిసాక ఇకపై WhatsApp లో ఇలాంటి అద్భుతమైన ఆఫర్ వస్తే మనం మొదటి రియాక్షన్ ఏంటి? వెంటనే ఆ లింక్ని క్లిక్ చేయడమా, లేక ఒక్క క్షణం ఆగి ఇది నిజమేనా అని ఆలోచించడమా? ఆ నిర్ణయం మన చేతుల్లోనే ఉంది. జాగ్రత్తగా ఉందాం.